రమమానాయ వెంకటేశాయ మంగళం. అసలు ఈ వెంకటేశ్వర స్వామి వారు జగత్తులో మన భూ ప్రపంచం మీదకి వచ్చినప్పుడు ఆయన వైకుంఠంలోనే విరక్తి పుట్టి భూలోకానికి వచ్చింది ఎందుకు? మొట్టమొదటిగా శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణి తటే. అక్కడ పుష్కరిణి ఒకటి ఉంటుంది తిరుమలలో, మీరు చూసినట్టయితే. ఆ పుష్కరిణిలో మొట్టమొదటిగా ఆయన చక్కగా తలస్నానం చేసి అక్కడ రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం, అక్కడ ఆ యొక్క కొండ మీదనే స్వయంభూగా వెలుస్తాడనమాట. ఎందుకయ్యా అంటే ఆయనకి అభయహస్తం అని చెప్పి స్వామివారికి ఇట్లా ఉంటుంది కిందకి. ఆ కిందకి చూపించినప్పుడు భక్తులందరికీ చెప్పేటువంటి విషయం ఏంటంటే, దాని యొక్క సందేశం ఏమిటంటే, నాయన నా మొహం చూసేదానికంటే చక్కగా మీ యొక్క కింద అభయహస్తం పెట్టాను, అభయహస్తం కిందకి చూడమంటే పాదాలని చూడమని. ముందుగా ఆ పాద పద్మములను ఎవరైతే దర్శనం చేసుకుంటారో ఈ కలియుగంలో ఉన్నటువంటి మనకు తెలిసి తెలియక ఉన్నటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. అందుకే స్వామివారికి అటువంటి ప్రీతికరమైనటువంటి వాహనం ఎవరయ్యా అంటే గరుడాళ్వారు. అటువంటి గరుత్మంతుడికి అట్లానే మకర తోరణం, మకరము అంటే ముసలి. ఈ ముసలి కూడా విష్ణుమూర్తి యొక్క ప్రియ భక్తురాలన్నమాట. అంటే ఈ విధంగా భక్తులు భక్తురాలకే ఇక్కడ ఒక అవకాశం ఉంటుంది, కానీ వీరు ఎక్కువ వీరు తక్కువ ఇట్లాంటి విషయాలు భగవంతుడి దగ్గర చెల్లవన్నమాట. ఎవరైతే చక్కగా భక్తి శ్రద్ధలతో ఉంటారో అటువంటి వారికి ఈ యొక్క స్వామివారి దగ్గర సేవా కార్యక్రమం అనేది దక్కుతుంది. అట్లానే చూసినట్లయితే మనము ఈ యొక్క సంప్రోక్షణ ఎందుకు చేయాలి? పంచగవ్య ప్రాసన అంటే ఏమిటి అంటే, సంప్రోక్షణ అంటే శుద్ధి చేసుకుంటాం అన్నమాట. ఎట్లా శుద్ధి చేసుకుంటాం? ఇప్పుడు మనం ఆ లోహాలన్నీ కూడా ఒక ప్లేస్లో ఒక స్థలంలో తయారైంది. ఆ స్థలంలో ఆ లోహాన్ని చిత్రీకరించాలి అంటే ఆ శిల్పి దాన్ని చెక్కాలి. ఆ లోహాన్ని చెక్కాలి అంటే ఘాట్లు పడతాయి. అట్లానే ఆ ఉలి సుత్తితోటి చేసినప్పుడు దానికి చాలా రకాలుగా దెబ్బలు తగిలి ఒక చిత్రీకరణగా సృష్టించుకొని అది ఒక ఆకారానికి వచ్చేసరికి ఇంత సమయం పడుతుంది. అయితే ఆకారం ఆకారంతో తీసుకువచ్చి మనం అట్లానే ఉత్సవం చేస్తామంటే చేయకూడదు. దాన్ని మళ్ళీ మనం ఎంతోమంది అక్కడ తాకి ఆ స్థలం ఎలాంటిదో మనకు తెలియదు, ఎన్నో పొలిమేరలు దాటి మన ఊరికి వచ్చింది. అప్పుడు దానికి ఏం చేయాలి అంటే మనం మంత్రోచ్చారణ ద్వారా శుద్ధి శుద్ధి చేయాలి. ఆ శుద్ధి జరిగినప్పుడు ఈ సృష్టిలో ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, అట్లానే ఆవు యొక్క పంచకం, ఆవు యొక్క మూత్రం, ఈ ఐదు కూడా కలిపితే పంచగవ్యాలు అంటారు. పంచగవ్యములు అంటే మనకి ఎప్పుడూ కూడా శుద్ధింపజేసేటువంటి శుద్ధింపజేసేటువంటిది ఏదైనా కూడా అది ఒక మంచి ద్రవ్యం అన్నమాట. ఆ పంచద్రవ్యములతోటి మనం స్వామివారికి శుద్ధింపజేశాం అంటే ప్రపంచంలో గోమాతతో ఉన్నటువంటి శక్తి ఇంకెవరికి ఉండదన్నమాట. గోమాతను ఉదయాన్నే ఎవరైతే దర్శనం చేసుకుంటారో గోమాత మనల్ని చూసిన వెంటనే మనం ఒక బెల్లము బియ్యం నానబెట్టి పెట్టడము, లేకపోతే ఏదన్నా ఒక తోటకూర కట్ట పెట్టడము, లేకపోతే చక్కగా చిరుధాన్యాలు పెట్టడము, లేదంటే ఆవుకి ఇష్టమైనటువంటి రకరకాల పండ్లు ఉంటాయి, అరటి పండ్లు, జామ పండ్లు, పుచ్చకాయలు, ఈ విధంగా ఏ ఏది పెట్టినా అది ఏది తిన్నా తినకపోయినా మొట్టమొదటిగా నిన్ను గమనిస్తుంది ఆవు. వీడికి ఏదో సమస్య ఉందిరా అంటుంది. అంటే నువ్వేది పెట్టినా కూడా నిన్ను గమనించి నిన్ను చూసి నీ శరీరంలో ఉన్నటువంటి ఏదో ఒక స్కాన్ లాగా తీస్తుంది, నిన్ను చూస్తుంది. నువ్వు పెట్టేటువంటి తిండి నీకు ఏ విధంగా నీ శరీరంలో ఏదైతే రోగం ఉంటుందో ఆ రోగానికి తగ్గట్టుగా ఆ మందును తయారు చేసి ఆ మందు ద్వారా పాల రూపంలో ఆ పాలను నీకు ఇస్తుంది. ఆ పాలు కానీ మీరు తాగినట్టయితే నీవెప్పుడైతే తిండి పెట్టావో ఆ తిండికి తగ్గట్టుగా మరలా నీకే ఉపయోగం చెయ్యాలని చెప్పి, నీ యొక్క వ్యాధులన్నీ తొలగిపోవాలని చెప్పి నీకు నీకోసమే ఒక పాల రూపంలో నీకు రోగానికి మందు ఆ పాల ద్వారా తయారు చేసి ఆ పాలను తాగమని నీకు ఇస్తుంది. మీరు ఎప్పుడైతే ఆ పాలని తాగుతారో వెంటనే లోపల ఉన్నటువంటి చర్మ వ్యాధులు కానీ, రుగ్మతలు కానీ, లోపల ఉన్నటువంటి జబ్బులన్నీ కూడా తొలగిపోయి చక్కగా ఆరోగ్యకరంగా ఉంటారు. ఎప్పుడైతే మనం ఆరోగ్యంగా ఉంటామో మన మనస్సు చక్కగా సంతోషంగా హాయిగా ఉంటుంది. మనం సంతృప్తిగా ఉన్నాం అనుకోండి, భగవంతుడు చక్కగా చూస్తాడు. అదే మనకి ఆరోగ్యం బాగాలేకపోతే చిరాకు చిరాకుగా ఉండటం, మనం ఎవరో ఒకరిని ఏదో ఒక మాట అనటం, అనవసరంగా మాటలు పడటం, ఈ విధంగా తగువులు అవటం, ఈ విధంగా జరుగుతూ ఉంది. అటువంటివి ఏమీ లేకుండా భగవంతుడి యొక్క సేవా కార్యక్రమంలో సేవ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మనకి ఎల్లప్పుడూ కూడా వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం ఉంటే మనం ఏదైనా సాధించగలుగుతాం. అసలు భగవంతుడి అనుగ్రహం అంటే ఏమిటి? మనం భగవంతుడి దగ్గరికి రావటమే భగవంతుడి అనుగ్రహం. ఎందుకంటే మనం గమనించినట్టయితే ధనం మూలం ఇదం జగత్. ఈ యొక్క ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మాట్లాడే మాటలు అంటే ధనం ఉంటే ఏదైనా చేయొచ్చు అనేటువంటి మాట జరుగుతూ ఉంది ఇప్పుడు.
పట్టుకో. అది ఫస్ట్ ఇటు నుంచి వద్దాం.
అంటే ధనం ఉంటే నువ్వు ఏదైనా చేయొచ్చు, కానీ భగవంతుడి దగ్గరికి మటుకు రాలేదు.
ఇట్రా లే
భగవంతుడి యొక్క అనుగ్రహం నీకు కలగాలి అంటే, అనుగ్రహం కావాలి అంటే నువ్వు ఏదైనా ఒక మంచి పని చేసి ఉండాలి.
దా.
ఆ మంచి పని వల్ల ఆ పుణ్యం లభించి భగవంతుడు నిన్ను ఆయన దగ్గరికి రప్పించుకుంటున్నాడు. కావాలంటే గమనించండి, మనం ఎన్ని కార్యక్రమాలు చేయాలనుకున్నా
ఒకటే సైడ్, నువ్వు సైడ్
సరే
కూడా భగవంతుడు కొన్ని కొన్ని చేయించుకోడు.
దీని చుట్టూ రారా నాతో పాటు.
ఆ అనుగ్రహం కలిగితేనే ఆయన మనల్ని రప్పించుకుంటాడు.
నువ్వు కాబట్టి అంటారా, నువ్వు నడవాలిరా.
మన దగ్గర పది కోట్లున్నా, రూపాయన్నా, వంద కోట్లున్నా, వెయ్యి కోట్లున్నా కూడా వ్యర్థమే అన్నమాట.
నువ్వు అది తెచ్చి ఇటుకి రా. నువ్వు అది ఇచ్చి నడవాలి. ఏం రావాలి?
ఎందుకంటే సుఖాన్ని అయితే పొందొచ్చు, కానీ మనస్సంతృప్తి, ఆత్మశాంతి, అట్లానే ఆత్మ గౌరవం,
ఏ సైడ్ ఏ పట్టుకో, పట్టుకో పట్టుకో, ఒక్కసారి పట్టుకో.
ఏ బయటకు వద్దు, లోపలే.
ఈ యొక్క విశేషంగా సంతృప్తి కలగాలి అంటే
Again
Anjaneyulu
కేవలం పరమాత్మ మాత్రమే మనకి అది ఇస్తాడనమాట.
again this side this side one time, again one time.
అటువంటి వాటిలో భగవదానుగ్రహం కలిగింది అంటే
జై జై హనుమాన్,
జయ
ఇప్పుడు మనం ఈ కార్యక్రమాన్ని ఈరోజు చక్కగా చేసుకుంటున్నాం.
చెప్పు.
జై రామ్.
చక్కటి రోజు దశమి, స్వామివారికి ఇష్టమైనటువంటి మంచి ఇది అంటే బుధవారం స్వామివారికి చాలా విశేషం.
అగో వెనకరా వెనకరా వెనకరా,
అటువంటి ఆ విష్ణుమూర్తి యొక్క అవతారమైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి ముఖ్యమైనటువంటి తోడు నీడగా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా నేనున్నాను స్వామి అని చెప్పి మొట్టమొదటిగా ఉండేటువంటి వాడు ఆ గరుత్మంతుడు.
ఎక్కడ పెట్టు ఎక్కడ పెట్టు. జై శ్రీరామ్. ఇగో పైకిలే పైకిలే అక్కడ కనబడదు. జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై తులసికోట, జై
గరుత్మంతుడి యొక్క
ఇదిగో
వెంకటేశ్వర
ఆదేశం
గరుడ
స్వామి,
లేకుండా ఏదీ జరగదు. ఆయన యొక్క ఆదేశం ఉంటేనే ఆయన ఇవాళ మన ఊరు వచ్చాడు, చక్కగా ఈ
అద్దు గజస్తంభం పెట్టు. జై గజస్తంభం,
అను గజస్తంభం.
శుద్ధి కార్యక్రమం చేయించుకున్నాడు. ఇప్పుడు స్వామివారి పూజా కార్యక్రమం కూడా పూర్తయింది. ఇప్పుడు స్వామివారి యొక్క సేవా కార్యక్రమంలో ఆయన నిమగ్నమై ఉంటాడు. అంటే స్వామివారికి జరగాల్సినటువంటి పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఆయన కూడా పూజించుకుంటూ ఉంటాడు ఈ రోజు నుంచి.
జై కరోనా.
ఎందుకంటే గరుత్మంతుడి యొక్క భక్తి ఆ విధంగా ఉంటుంది.
అదిగో అది
ఇక్కడ రాముల వారికి ఆంజనేయ స్వామి ఎట్లానో వెంకటేశ్వర స్వామి వారికి
మనం ఎందుకు
అమ్మ బయట రాదు.
గరుత్మంతులు వారు అట్లా అన్నమాట. అంటే మన ఊర్లో ఉన్నటువంటి రుగ్మతలు కానీ అనారోగ్యాలు కానీ ఎటువంటివి జబ్బులున్నా కూడా గరుడాళ్వారి మీద జరిగేటువంటి ఉత్సవం ఎప్పుడైతే ఉంటుందో, అంటే వైకుంఠ ఏకాదశి కానీ, ముక్కోడికి, అలాగే సంక్రాంతి కానీ, ఇట్లా మనం ఊర్లలో గ్రామోత్సవాలు చేస్తూ ఉంటాం.
అది నేను
అటువంటి వాటిలో గరుత్మంతుల మీద ఆయన మీద జరిగితే స్వామి వారు పరవశించిపోతారట. ఎందుకంటే ఆయన రెక్కతోటి ఇట్లా అన్నాడు అంటే అంత రివ్వును ఎగురుతూ ఉంటుంది.
తగేంద్ర నాన్న సరిగ్గా
అప్పుడు స్వామివారికి హాయిగా ఉయ్యాల్లో ఊగినంత ఆనందంగా ఆ యొక్క ఉంటుంది. కాబట్టి స్వామివారు పరవశించిపోయారంటే ఊళ్ళో చాలా సంతోషాన్ని ఇస్తాడు. సంతోషం అంటే అన్నీ కలగలిపితేనే సంతోషం.
కాదు, తెల్ల లైట్ వేయచ్చు. లైట్ లైట్
ఒక ధనం మాత్రమే ఉందనుకోండి, అక్కడ సంతోషం ఉండదు. ఏమి అంటే అన్నీ ఉండాలి, భక్తి ఉండాలి, అట్లానే వారి జరిగినటువంటి విషయాల్లో కూడా చాలా విధాలుగా అన్ని, అంటే ఇంట్లో పిల్లలు ఉంటారు, వారి విద్యకు కానీ అన్ని విధాలుగా కూడా సంతృప్తి కలగాలి అంటే ఆ భగవంతుడి యొక్క ఆనందపడితే మనకి మిగిలినవన్నీ కూడా ఆయన మనకి చూసుకుంటూ ఉంటాడు.
లైట్ కానీ అది లైట్. అయ్యో పట్టుకో, పైకి లేపడానికి. అయ్యో ఫోన్ ఛార్జింగ్ అంత ఉందో చూడు. ఫైవ్
ఆయన మనం చూసుకోకుండా ఒక కోరిక కోరుకొని వెళ్ళామనుకోండి, మన కోరిక చక్కగా తీరుతుంది.
చిన్నది లైట్ లైట్ కాదు, పవర్ ఉంది.
తీరినప్పటికీ ఆయన మనం పట్టించుకోలేదనుకోండి, ఆయన మళ్ళీ మనల్ని రప్పించుకోడు ఆయన దగ్గరికి.
పవర్దే ఇది లోపల లైట్ దీంట్లో చేస్తుంటే నాకు ఒకటి కానొస్తుంది సినిమా లాగా.
మనం ఎప్పుడు ఆయన కనిపెట్టుకోనుండి ఎప్పుడు ఆయన చూసుకుంటుంటే మన కుటుంబాన్ని కూడా ఆయన చెయ్యి విడవకుండా చూసుకుంటూ ఉంటాడు.
ఇది ఇది ఉండిద్దిరా అంతో.
కాబట్టి ఈ యొక్క విశేషమైన కార్యక్రమాన్ని ఇంకాసేపట్లో మనం పూజా కార్యక్రమం పూర్ణాహుతి ఉంటుంది.
ఆపు ఆపు. వల్ల అన్నారు కదా దాన్ని.
పూర్ణాహుతి కూడా అయిన తర్వాత చక్కగా హారతి, తీర్థ ప్రసాదం వినియోగం. ఒక్కసారి అందరూ.
ఆపేయండి.